Hi అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ లావణ్యాని. ఈరోజు మన స్పెషల్ హైదరాబాదీ స్టైల్ దమ్ బిర్యానీ అండి. హోటల్ స్టైల్లో చేశాను. రంజాన్ దగ్గరకు వస్తుంది కదండి, ఇలా చికెన్ బిర్యానీ రెడీ చేసుకొని ఇలా చేసుకొని తింటే ఫ్యామిలీ మొత్తం ఫిదా అయి తినాల్సిందేనండి. మసాలా ఫ్లేవర్స్తో గుమ్మగుమ్మలాడే టేస్టీ బిర్యానీ అండి. ముక్క చాలా జ్యూసీగా సాఫ్ట్గా బాగా ఉడికిందండి. చూడండి ఎంత చక్కగా కుదిరిందో. అన్నం కూడా పొడి పొడిగా, చికెన్ ముక్క కూడా మెత్తగా జ్యూసీగా చాలా బాగా ఉడికిందండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ప్రాసెస్ ఏందో చూసేద్దాం పదండి. ముందుగా ఒక అరకిలో చికెన్ తీసుకొని బాగా కడిగి పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ జీరా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. గరం మసాలాని నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి. ఆ ప్రాసెస్ నేను వీడియోలో పెడతాను, మీరు కూడా చెక్ చేయండి. ఇప్పుడు 1.5 స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపేటట్టు, చికెన్కి మసాలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ముక్క ముక్కకి మసాలా అనేది బాగా పట్టాలండి. అలా పడితేనే చికెన్లో మసాలా ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఒక గుప్పెడు పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. మనం ఇది బిర్యానీకి మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాం కదండి, ఇందులో కొంచెం బిర్యానీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక 2 నుంచి 3 స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోవాలండి. పెరుగుని యాడ్ చేసుకున్నాక ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా చికెన్కి పట్టేటట్టు బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 1-2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇగో ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ రైస్ని తీసుకున్నానండి. వీటిని బాగా శుభ్రంగా కడిగి ఒక 1 అవర్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి అండి. ఇప్పుడు దీనికోసం నేను 4 ఇలాచి, ఒక 2 చెక్క, ఒక 2 వరకు స్టార్ ఫ్లవర్, షాజీరా, జీరా, లవంగాలు, మరాఠీ మొగ్గ, ఒక జాపత్రిని తీసుకున్నానండి. మనం ఫస్ట్గా స్టవ్ మీద గిన్నెలో వాటర్ పోసుకొని పెట్టుకోవాలండి. వాటర్ బాగా మరిగాక ఒక 2 స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూపించాను కదండి, ఆ హోల్ మసాలాని వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, ఒక 3 సన్నగా చీల్చిన మిర్చిని యాడ్ చేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలండి. ఇవంతా బాగా మరిగాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ అనేది ఒక 70 to 80% cook అయితే చాలండి. రైస్ కుక్ అయ్యేలోగా మనం బిర్యానీ కోసం ఇలా వెడల్పాటి బౌల్ పెట్టుకోవాలండి. ఇలా వెడల్పుగా పెట్టుకుంటే మనం కలుపుకునేటప్పుడు మ్యారినేట్ చికెన్ వేసేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి ఒక 2 ఆనియన్స్ని వేసుకున్నానండి నేను. ఇవి బాగా బ్రౌనిష్గా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ అండి. ఇందులో కొంచెం ఉంచి ఆనియన్స్ ఉంచి ఒక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా చీల్చి వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేను ఆ మ్యారినేట్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు మ్యారినేట్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. నెయ్యిని అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాక నేను ఒక 1 స్పూన్ కసూరి మేతిని తీసుకున్నానండి. 1 స్పూన్ కసూరి మేతిని ఇందులో యాడ్ చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి, ఫ్లేవర్ బాగుంటుంది కసూరి మేతి వల్ల. ఇప్పుడు కొంచెం ఆ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలండి. చూడండి, చికెన్ అనేది ఈ విధంగా ఉడికిందండి. చూడండి, ఇలా ఉడికాక ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని లేయర్ లేయర్గా యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ లేయర్గా యాడ్ చేసి స్ప్రెడ్ చేసుకోవాలి. లేయర్గా యాడ్ చేసి మనం బ్రౌన్ ఆనియన్స్ని పైన స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మిగతా రైస్ని కూడా యాడ్ చేసి మిగతా బ్రౌన్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మనం చికెన్ ఉడికేటప్పుడు మనం మూత పెట్టాం కదండి, ఆ పాయింట్లో మనం ఉప్పు కారాలు చూసుకోవాలండి. ఉప్పు కారం చూసుకొని సరిపోయో లేదో, సరిపోకపోతే యాడ్ చేసుకోవాలండి. చూడండి, మిగిలిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసి దానిపైన ఒక స్పూన్ గీని యాడ్ చేసుకున్నాను. 1 స్పూన్ గీని వేసుకున్నాక బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, కొంచెం పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీరని పైన కొంచెం యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసుకున్నాక కొత్తిమీరతో పైన లేయర్లా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఆవిరి అనేది బయటకు పోకుండా టిష్యూతో కవర్ చేయాలండి. చూడండి, ఇప్పుడు నేను చూపించిన విధంగా టిష్యూ పేపర్స్ని ఇలా కవర్ చేసుకోవాలి మొత్తాన్ని.
ఇలా కవర్ చేయడం వల్ల ఆవిరి అనేది బయటకు పోకుండా ఉంటుందండి. దమ్ అనేది బాగా కుక్ అవుతుంది. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టు ఇలా పేపర్తో మొత్తం కవర్ చేసుకోవాలి. పైన కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని మూత పెట్టి దానిపైన బరువు ఏదైనా పెట్టి ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. తర్వాత దీన్ని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. అంతేనండి. చూడండి ఎంత సింపుల్గా ఈజీగా దాబా స్టైల్లో చికెన్ బిర్యానీ రెడీ అండి. చూడండి, పొడి పొడి రైస్ పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఉడికిందో, ఎంత చక్కగా వచ్చిందో. చికెన్ కూడా జ్యూసీ జ్యూసీగా ముక్క చాలా మెత్తగా ఉడికిందండి. చూడండి, ఒక ముక్కను తుంచి చూపిస్తాను ఎంత మెత్తగా ఉడికిందో. చికెన్ జ్యూసీ జ్యూసీగా రైస్ పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో చూడండి. అంతే అండి, సింపుల్గా ఈజీగా చేసుకునే chicken dum biర్యానీ రెడీ అండి. ఈ సండేలో మీరు కూడా ట్రై చేసి ఫ్యామిలీకి పెడితే ఫిదా అవ్వాల్సిందేనండి ఈ బిర్యానీకి. మనం హోటల్కి వెళ్ళి తింటే ఆ చికెన్ ఎప్పుడుదో స్టోర్ చేసి పెడతారేమో అని డౌట్ పడకుండా మనం ఇంట్లోనే చక్కగా ఫ్రెష్గా చికెన్ తెచ్చుకొని ఇలా మ్యారినేట్ చేసి మసాలా ముక్క ముక్కకి మసాలా పెట్టి మనం ఈ చికెన్ బిర్యానీని ఇలా దమ్లో ఉడికించి తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బా, ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా తింటారండి. నేను చెప్పిన ఈ సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్తో ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పాలని కోరుకుంటున్నానండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please like, share and comment చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినాలని కోరుకుంటున్నానండి. ఈ సండే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ హైదరాబాదీ స్టైల్ chicken dum biర్యానీ ఈ రెసిపీని మీకు కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్క ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.